ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి తర్వాత తర్వాత డిబేట్లలో మీరే మెచ్చుకుంటారు. ఓ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజలకు సేవ చేస్తుంది. 4.5 లక్షలు ఇల్లు కట్టాలి సిద్ధమైన, 20 లక్షలు ఇల్లు కట్టినాం. kcr డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని కట్టిండు చెప్పండి? 2,45,000 మొత్తం కడతానంటే 1.5 లక్ష కూడా పూర్తి కాలే. ధర్నాలు చేస్తారు ఫామ్ హౌస్ పోయి లబ్ధిదారులు అంతా. ఏమైంది నువ్వు డబుల్ బెడ్రూమ్లు అన్నావు, నువ్వు ఫామ్ హౌస్ లో పడినావు అని చెప్పి.
ఈ ఇండ్ల గురించి కూడా భారతీయ జనతా పార్టీ నుంచి ఒక కామెంట్ వస్తుంది.
శ్రీకాంత్ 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 ఒక నిమిషం నాకు టైం ఇప్పించండి.
ప్రధానమంత్రి కేంద్రం కట్టించే ఇండ్లనే రేపు పొద్దున ఇందిరమ్మ ఇండ్లుగా
శ్రీకాంత్ గారు, ఇండ్ల గురించి
వాళ్ళు ఇవ్వాల, వాళ్ళ
చూపించేటువంటి ప్రయత్నం
కాంగ్రెస్
బాధ్యత ఉంది అందులో,
చేస్తున్నారు.
వాళ్ళు ఏటా 4.5 లక్షల ఇండ్లను
వాళ్ళ వాటా ఉంది,
3 కోట్ల ఇండ్లు telangana
కట్టిస్తామన్నారు. దానికి
వాళ్ళ వాటా ఉంది,
ఇచ్చేటువంటి అవకాశాలని
22,500 కోట్లు కావాలి. వాళ్ళు పెట్టింది ఎంత?
వాళ్ళ వాటా ఉంది అంటారు అందులో.
7,704 కోట్లు. మరి మిగతా ఏవి ఎట్లా కడతా అనుకుంటున్నారు?
ఏంటి
సతీష్ గారు మళ్ళీ అడగండి.
శ్రీకాంత్ శ్రీకాంత్.
ఇండ్ల గురించి ఏటా ప్రతి సంవత్సరం 4.5 lakhs ఇల్లు కడతామన్నారండి. దానికి 22.500 కోట్లు కావాలి. కానీ మీరు బడ్జెట్ లో పెట్టింది ఎంత? 7,740 కోట్లే. మరి మిగతా ఏమి ఎంతమంది కట్టబోతుర్రు?
ఇప్పుడు నియోజకవర్గానికి అదే ఆవేశం, బీఆర్ఎస్ వాళ్ళకి ఆవేశం ఎక్కువ, పని తక్కువ.
దీనికి ప్రణాళిక ఉందా? అసలు కడతారా కట్టరా? కేవలం మీరు మేనిఫెస్టోలో ప్రజల్ని మోసం చేసినట్టే ఈ ఇళ్ల విషయంలో కూడా మోసం చేస్తున్నారా?
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. నియోజకవర్గానికి 3,500 చొప్పున మేము మొదటి విడతగా మా యొక్క ఇళ్ల నిర్మాణాన్ని పేద ప్రజలకు ప్రారంభిస్తాం. మీ లెక్క 100, 10, 20 గట్టి చేతులు దులుపుకోము, అట్లా చేయము.
అవునండి, ప్రతి సంవత్సరం 4.5 lakhs ఇల్లు కడతామని మీరు చెప్పారు, మీరు మేనిఫెస్టోలో ఉంది.
అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మేము ఏమంటాం, మేము తప్పించుకోవట్లే. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందాల్సి ఉంది. సుమారు 25 లక్షల దాదాపు 25 లక్షల దాదాపు 25,000 కోట్ల దాదాపు పైనే బడ్జెట్ రావాల్సి ఉన్నది.
అరే, కేంద్ర ప్రభుత్వము మీకు సపోర్ట్ చేయట్లేదు.
కాబట్టి అన్నిటిని కూడా
కేంద్ర ప్రభుత్వం బడే బాయ్ చోటే బాయ్ అన్నారు.
అరే చేయకపోతే వాళ్ళ కర్మ, అయినా కానీ మేము భరిస్తామంటున్నా.
కేంద్ర ప్రభుత్వం kcr గారికి సఖ్యత లేదు కాబట్టి తీసుకురాలేదు అన్నారు. ఈ రోజు మీకు సఖ్యత ఉందన్నారు, మీరు తీసుకొచ్చింది సున్నా.
చేస్తే ప్రజలే వాళ్ళని అభినందిస్తారు, చేయకపోతే బడ్జెట్ లో గాడిద గుడ్డు ఇచ్చారని చెప్పేసి వాళ్ళు ప్రజలు తిరస్కరిస్తారు.
ఇంకెప్పుడు తెలుసుకుంటారండి? అరే ఇంకెప్పుడు మీరు ఎప్పుడు తెలుసుకుంటారు?
వాళ్ళ బాధ్యత అది. కేంద్ర ప్రభుత్వం గృహ నిర్మాణానికి సహకరించాల్సిన బాధ్యత వాళ్ళది, వాళ్ళ బాధ్యత ఉన్నది.
మీరు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బడ్జెట్ సున్నా. మీ ఎంపీలు 8 మంది ఎంపీలు ఏం చేస్తున్నారు ఢిల్లీలో?
చేస్తే ప్రజలే వాళ్ళని అభినందిస్తారు, చేయకపోతే వాళ్ళని తిరస్కరిస్తారు.
ఢిల్లీలో 8 మంది ఎంపీలు ఏం చేస్తున్నారు? telangana రిప్రజెంట్ చేసేంత బాధ్యత మీకు లేదా?
కాబట్టి ఇప్పుడు ఎట్లాగూ బడ్జెట్ లో సున్నా నిధులు ఇచ్చారు కాబట్టి ప్రజలందరూ కూడా వాళ్ళని తిరస్కరిస్తున్నారు. అట్లనే telangana ప్రజలు కూడా బీజేపీని తిరస్కరిస్తారు. కాబట్టి అయినా కానీ గతంలో మేము 20 లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టినాం. ఈసారి కూడా మేము అనుకున్న మాట ప్రకారం ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, ఎన్ని ఆర్థిక పరమైన సమస్యలు వచ్చినా రైతు రుణమాఫీని ఏ విధంగా తీర్చినమో, ఏ విధంగా ప్రయత్నం చేస్తామో అదే విధంగా పేద ప్రజలకు ఇంటి కలను కూడా మేము సహకారం చేయబోతున్నాం. మీకు చేత కాలేదు, మేము చేత చూపిస్తాం,
బట్ ఈ ఇంటి ఇంటి
అరే మీరు చేతకాల, మీకు
దానికి కూడా మేము చెప్తున్నాం.
ఇంటి ఇంటి కల విషయంలో ఒక నిమిషం సతీష్ గారు.
రైతు రుణమాఫీ చేయలేదు. ఇప్పుడు.